అబ్బా ఏం చలి ఏం చలి, అబ్బో.
చలికాలం చలి పెట్టకపోతే ఉడకపోతుందా ఎట్లా?
ఫ్యాన్ బంద్ పెట్టినా, రగ్గుల మీద రగ్గులు కప్పుకున్నా, అయినా ఈ చలి పాడుగాను ఒక్కటే తిరగబెడుతుందిరా.
ఆగది, చలి ఎట్లా ఆగుతుంది? ఎందుకు ఆగుతుంది?
మంచు పర్వతాలలో ఉన్నట్టే ఉన్నదిరా. ఈగంకి గడ్డ కట్టిపోతేనేమో అన్నట్టు అనిపిస్తుంది.
నీ పరిస్థితే కాదు, అందరి పరిస్థితి గట్నే ఉంది. నాలుగు దినాల సంధి ఇంకా ఎక్కువ ఈగమైతుంది కూడా.
తెలుగు రాష్ట్రాలల్లా చలి పంజా విసురుతున్నట్టే అనిపిస్తున్నది పో. తెలుగు రాష్ట్రాలల్లో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పడిపోతున్నాయిల్లా. ఏపీలోని అల్లూరు జిల్లా జిమ్మలమడుగుల నిన్న ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందట. కోస్తాంధ్రల పదహారు డిగ్రీల లోపే నమోదవుతున్నాయట. ఇక అటు తెలంగాణలోనేమో సంగారెడ్డిలోని కోహిర్ల అత్యల్ప ఉష్ణోగ్రత ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల లెక్క రికార్డయింది. దాదాపు అన్ని జిల్లాలల్లో పదమూడు డిగ్రీల లోపే నమోదైంది. చలి తీవ్రత పెరుగుడుతోటి జనాలు ఇళ్ళ నుంచి బయటికి వచ్చేటందుకు జనుకుతున్నారు పో. జరా అందరూ పైలంగుండుర్రి, పిల్లలు పైలంగుంచుర్రి, అందరూ వెచ్చని బట్టలు వేసుకొని జాగ్రత్తగా ఉండుర్రి.